Hi, this is Priya. Welcome to triple six news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన గంగవరంలో మన్యం కళాశాలలో మరో దారుణం చోటు చేసుకుంది. సబ్బులు, షాంపూలు ఇచ్చే నెపంతో లైంగిక దాడికి ప్రయత్నించిన హెచ్ఎం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. అల్లూరి మన్యంలో గిరిజన విద్యార్థినులకు రక్షణ కరువైందనే చెప్పాలి. మొన్న బోదులూరు, నిన్న రంపచోడవరం గురుకుల కళాశాల, నేడు గంగవరం జూనియర్ కాలేజ్. ప్లేస్ ఏదైనా బాధితులు గిరిజన విద్యార్థినులే. రంపచోడవరం ఐటీడీఏ పరిధిలో గంగవరం మండలం స్థానిక జూనియర్ కళాశాలకు ఇటీవల కురిసిన వర్షాలకు సెలవు ప్రకటించడంతో విద్యార్థులు తమ స్వస్థలాలకు వెళ్లారు. ఐదుగురు విద్యార్థులు ఐటీడీఏ వసతిగృహంలో ఉండగా హెచ్ఎం రామకృష్ణ వీరి సంరక్షణ చూసే నెపంతో సబ్బులు, షాంపులు తీసుకుని ఇచ్చే క్రమంలో లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. అధికారులు చర్యలు తీసుకున్నామని చెప్తున్నా ఇటువంటి సంఘటన యథావిధిగా జరగడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇటువంటి సంఘటనలు జరగడానికి మూలాలను గుర్తించకుండా తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంటే ఇటువంటి ఘటనలే మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉంటాయి అంటున్నారు ఇక్కడ గిరిజన నాయకులు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు ఇటువంటి సంఘటనలు మరలా జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి అని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
అప్పుడు సార్ మాకు పేరెంట్స్ దూరంగా ఉండడం వల్ల రాలేరనేసి సబ్బులు గట్రా, పెన్నులు గట్రా కొనివ్వడం, ఆ తర్వాత నుంచి మాతో చాలా మిస్బిహేవ్ చేశారు.
ఆ సారు మాతో మిస్బిహేవ్ చేయడం, ఎక్కడమంటే అక్కడ చేయిలు వేయడం ఇలా చేసేవారు. అలాగే మేము ఐదుగురం మొన్న వరద బాధిత సెలవులు ఇచ్చిన సెలవులు ఇచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోయారు దగ్గర ఊర్ల వాళ్ళు. మేము ఐదుగురమే ఉండేము. మా ఐదుగురికి సబ్బులు, పెన్నులు ఇవి ఏమన్నా లేకపోతే కొని ఇచ్చారండి. కొనిచ్చి మమ్మల్ని దగ్ లోకువ చూసుకొని మమ్మ మాతో మిస్బిహేవ్ చేయడము, ఎక్కడమంటే అక్కడ చేయడం చేయిలు వేయడము, అలాగే మాతో వే విషయాలు చెప్పి మమ్మల్ని లొంగ తీసుకోవడం అలా చేసేవాళ్ళండి. అలా చేసి దగ్గరికి లాక్కోవడము, చేయి పట్టి లాగడము, హగ్ చేసుకోవడం అలా చేసేవారండి. అలాగే ఈ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కడ జరగకు జరగకూడదని కోరుకుంటున్నాను. అలాగే అతనికి ఆ హెచ్ఎం సార్కి కఠినమైన శిక్ష వేయాలి అని కోరుకుంటున్నాను.
కాలేజీలో నేను చదువుకుంటున్నాను. జీటీహెచ్పి హై స్కూల్లో మా గృహ మాకు ఒక గృహం ఏర్పాటు చేశారు. మొన్న వరద బాధిత సెలవులకి మేమందరం కూడా మేము ఐదుగురం హాస్టల్లోనే ఉండిపోయాము. మిగతా వాళ్ళందరూ దగ్గర దగ్గర ఊరోళ్ళు వెళ్ళిపోయారు. మేము దగ్గరగా ఉన్నామని చెప్పేసి మాకు ప్రిన్సిపల్ సార్ తగిన కావాల్సినవి అన్నీ కొనిపెట్టారు. కొనిపెట్టడం వల్ల మేము మాకు మాకు లోకువ అయిపోయారు. మేము వాళ్ళకి లోకువ అయిపోయాం అనుకుని మా మీద మిస్బిహేవ్ చేయడం, ఎక్కడమంటే అక్కడ చెప్పుకోలేని చోట్ల కూడా మాకు చేతులు వేయడం, డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడడం అలాంటివి జరిగాయి. టెన్త్ క్లాస్ చెల్లెలతో మా మా మీద ఇష్టం ఉంది, ప్రేమ ఉంది అని చెప్పేసి మమ్మల్ని ఒంటరిగా పిలవడం, మా మీద క అవి ఇవి ఉన్నాయని చెప్పేసి వాళ్ళని కూడా రమ్మని చెప్పడం, వాళ్ళు ఒకవేళ మాకు చెప్పకపోతే వాళ్ళని గసరడం, ఇలాంటి చర్యలు జరిగాయి. ఆ సార్ మాకొద్దు, మాకు ఈ మా హాస్ మా హాస్టల్లో ఉంటే మేము టీసీ తీసేసుకుంటామని మా హెచ్ఎం మా ప్రిన్సిపల్ సార్తో చెప్పాం. మా ప్రిన్సిపల్ సార్ తగిన చర్యలు తీసుకొని ఆ సార్ని వే బేగా హాస్టల్లో నుంచి వెళ్ళగొట్టారు. కానీ ఆ సార్ మళ్ళీ గర్ల్స్ హాస్టల్లోకి వెళ్ళారని తెలిసి తగిన చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
గంగవరం జూనియర్ కాలేజ్లో నేను చదువుతున్నాను. ఏజీహెచ్ఎస్ గంగవరం హై స్కూల్లో నేను చదువుకుంటున్నాను. వసతి గృహం అక్కడ ఇచ్చారు. మేము సెలవులకి అందరూ వర్షాకాలం సెలవులు ఇచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోయారు. అలాగే మేము ఐదుగురమే మిగిలాము. మా ఐదుగురికి హెచ్ఎం సారు చుండ్రు రామకృష్ణ సారు హెచ్ఎం మాకు అక్కడ సబ్బులు కావాల్సింది దూరంగా వెళ్ళలేము అనేసి, దూరం వాళ్ళు మాకు పేరెంట్స్ రాలేరు అనేసి మా దగ్గరకు వచ్చి సబ్బులు పెన్నులు అవన్నీ కొనేసి ఇచ్చారు. అలాగా మాకు అసభ్యంగా ప్రవర్తించారు. మేము అలాగా ఐదుగురు విద్యార్థులను బాధపడ్డాము. విద్యార్థి బాధపడకూడదని సార్ మీద చర్యలు తీసుకుంటారని కంప్లైంట్ చేస్తున్నాను. ఈ సారు అలాగే ఏ హై స్కూల్కి వెళ్ళినా బాయ్స్ స్కూల్కి వెళ్తే పర్వాలేదు, అలాగే హై ఏ గర్ల్స్ స్కూల్కి వెళ్ళకూడదని కోరుకుంటున్నాను. ఈ సారికి కఠిన చర్యలు తీసుకుంటారని కేసు నమోదు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో ఆశ్రమ పాఠశాలల్లో బాలికల మీద అనేక రకాలైనటువంటి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు బాలికలకు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసే విధంగా ఉపాధ్యాయులు ప్రవర్తిస్తూ ఉన్నారు. బోధులూరులో జరిగినటువంటి ఘటన మరవక ముందే మొన్న ఏపీఆర్ జూనియర్ కళాశాలలో విద్యార్థులందరినీ ఒక్కొక్కరికి మూడు వందల చొప్పున గుంజులు తీయించి ప్రిన్సిపాల్, అక్కడ ఉన్నటువంటి పీడీ తీవ్రమైన ఇబ్బందులకు గురి చేశారు. అది మాత్రమే కాకుండా వాళ్ళకి అనేక రకాల మానసికమైన వేధింపులు కూడా చేస్తున్నారు అనేది కూడా నిన్న పిల్లల ఆవేదన ఎమ్మెల్యే గారి ముందు మా ముందు చెప్పడం జరిగింది. అట్లాగే అది మరవక ముందే దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి పేరెంట్స్ అందరూ గొడవ చేస్తుండగానే మళ్ళీ గంగవరంలో కొత్తగా ఘటన వచ్చింది. పిల్లల మీద అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం వేధింపులు చేశాడని చెప్పి. ఇట్లాంటి ఘటనలు జరగకుండా అధికారుల పర్యవేక్షణ ఉండాలి. కానీ ఈరోజు ఎక్కడ కూడా ట్రైబల్ వెల్ఫేర్ అధికారులు ఏ స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ విద్యార్థులు ఉన్నటువంటి చోట పర్యవేక్షణ మొత్తం లోపించింది. ఈ లోపించడానికి కారణాల వల్లే ఇలాంటి ఆ సంఘటనలు పునరావృతం అవుతా ఉన్నాయి. కాబట్టి ట్రైబల్ వెల్ఫేర్ అధికారులు, అట్లాగే ఐటీడీఏ అధికారులు, అట్లాగే గిరిజన సంక్షేమ శాఖ కూడా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి స్పెషల్ సెక్యూరిటీ కల్పించాలి. స్కూళ్ళలో, హాస్టల్స్ లో జెంట్స్ కూడా ఉంటా ఉన్నారు, అటెండర్ల దగ్గర నుంచి టీచర్స్ వరకు వాళ్ళను కూడా అక్కడ నుంచి బదిలీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏ స్కూల్లోనన్నా విద్యార్థులు ఉన్న చోట మొత్తం మహిళల్ని నియమించాలి, మహిళల ద్వారా వాళ్ళని విద్యాభ్యాసం అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు కఠినమైన చర్యలు తీసుకొని విద్యార్థులను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు వాణిశ్రీ, గిరిజన సంఘం జిల్లా నాయకురాలు, రంపచోడవరం.